హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు nineties kid ఫేవరెట్ snack అనమాట ఇది. మనం snack కానీ పప్పు వండుకున్నప్పుడు ఈ gottalu అనేది ప్రతి వేలికి పెట్టుకొని ఐదేళ్ళకి ఐదు పెట్టుకొని తింటూ ఉండేవాళ్ళము. ఇప్పటికైనా సరే పిల్లలకి ఏగైనా ఫస్ట్ వేలికి పెట్టుకుంటూ ఉంటారు కదా, ఈ snack అందరికీ ఇష్టమే. మరి గొట్టాలని ఈజీగా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీలో ఎంతమందికి గొట్టాలంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పినట్టుగా చేయండి, పర్ఫెక్ట్ గొట్టాలని వస్తుందండి. మనకు షాప్లో ఎలా ఉంటాయో అలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని ఒకే కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. ఆ కప్పుతో కప్పున్నర వాటర్ వేసాను. దాంట్లో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను. ఫుడ్ కలర్ ఏమీ వేయలేదండి. ఇప్పుడు ఈ ఉప్పు కరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి, ఎక్కడ ఉండలేకుండా చూసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు కలిపారంటే దగ్గరకు వచ్చేస్తుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా వచ్చేసిందో దగ్గరికి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మరొకసారి చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకుంటూ ఈ పిండి ముద్దలాగా చేసుకోండి. దీన్ని చపాతీ ముద్ద ఎలా వస్తుందో అలా మనకి దగ్గరగా వచ్చేస్తుందండి. మనము పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే మనకి gottalu అనేది అంత స్మూత్గా వస్తాయి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి అంటుకోకుండా. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని ఇందులో పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ముందుగా ఉడకబెట్టిన గిన్నెలో ఒక గ్లాసుడు వాటర్ వేసి మనం ఆవిరి మీద ఉడకబెట్టాలన్నమాట. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న పిండి ముద్ద గిన్నెని కూడా అందులో పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే చూసారా పిండి అనేది మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఉడకడం వల్ల మనం గొట్టాలను ఏ రకంగా కట్ చేస్తే అలా వస్తాయి అన్నమాట. కాబట్టి ఉడకబెట్టడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అలా ఉడకబెట్టుకున్న పిండిని రెండు ముద్దలుగా తీసుకొని మనకి చీరలకి వాటికి కవర్స్ వస్తాయి కదండి, పాలిథిన్ కవర్స్, అలాంటివి కట్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న పిండి ముద్దని సగం వరకు తీసుకొని దాన్ని ఈ కవర్ మధ్యలో కొంచెం ఆయిల్ రాసి పెట్టండి. పైన చపాతీ కర్రతో కానీ లేకపోతే చేత్తో అయినా సరే మీకు వీలైనంత పలచగా ఇలా చపాతీలాగా ఒత్తుకోండి. తర్వాత కట్ చేయడం కోసం మనం చాకు తీసుకుంటామండి. దీనికి కొంచెం ఆయిల్ రాసుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి మార్కర్ కానీ లేకపోతే పెన్ను కానీ మీరు దేంతో చేయాలనుకుంటే దాన్ని ఇలా మెజర్మెంట్లా ఒకసారి పెట్టుకోండి. ఫస్ట్ టైం చే కట్ చేసినప్పుడు పెట్టుకొని సైడ్ కొన్ని ఎడ్జెస్ అంతా కట్ చేసుకోండి. మీరు లావుగా కావాలనుకుంటే ఇలా మార్కర్ పెట్టుకోండి, లేదు అంటే పెన్నులైనా సరే పెట్టుకోవచ్చు.
లేదంటే మీ దగ్గర రౌండ్గా ఉన్న ఏదైనా ఆబ్జెక్ట్ ఉంటే దాన్నైనా వాడచ్చు. ఇలా చూసారా, పక్కనున్న ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసాను. నేను పెన్ను ఎంతవరకు ఉందో అంతవరకు సరిగ్గా కొలత చూసుకొని సైడ్ ఉన్న ఎడ్జెస్ అంతా మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు కట్ చేసిన తర్వాత పెన్ అనేది మనము ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక రౌండ్ చుట్టితే మనకి ఇంతవరకు వస్తుందన్నమాట. అలా మెజర్మెంట్ చూసుకొని నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పెన్ను చుట్టూ మంచిగా ఫోల్డ్ అయిపోవాలండి. ఫోల్డ్ అయ్యి ఎక్కడ విడిపోకుండా ఇలా చేత్తో ఒత్తేసుకోండి. ఇలా పెన్ను తీసేస్తే చూసారా మనకు గొట్టం అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఉడకబెట్టడం వల్ల పిండి అనేది అతుక్కోకుండా ఉంటుందండి, స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మీకు పెద్దగా కావాలంటే అలా ఉంచేసుకోండి, లేదంటే చిన్న gottalu కావాలంటే మధ్యలో అలా కట్ చేసేసుకోండి. ఎడ్జ్ ఎడ్జెస్ మాత్రం బాగా నొక్కుకోండి, లేకపోతే మనకి ఎండబెట్టిన తర్వాత ఆయిల్లో వేస్తే విడిపోతాయి అన్నమాట. కాబట్టి చూసి చక్కగా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. పిల్లలు ఇప్పటికైనా సరే ఏ పిల్లలైనా ఇవి ఇస్తే స్నాక్స్గా తినకుండా ఉండరండి. ఇవి చూస్తే అందరికీ ఇష్టమే. కాబట్టి బయట ఫుడ్ కలర్స్ ఏవి చూసినా కల్తీ ఉన్నాయి కాబట్టి మనం ఇంట్లోనే ఇలా ట్రై చేసుకోవచ్చు. దీనికి ఎండతో కూడా పని లేదండి, చక్కగా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అన్నమాట. ఒకరోజు నైట్ ఆరబెట్టేశారంటే పొద్దున కల్లా మనకు gottalu అనేది రెడీ అయిపోతాయి. ఇలా మీరు పెన్నుతో అయినా ఏదైనా రౌండ్గా ఉన్న ఆబ్జెక్ట్ అయినా తీసుకోండి, కానీ ఇలా ఎడ్జెస్ మాత్రం మంచిగా ఫోల్డ్ చేసుకోండి, ఎక్కడ విడిపోకుండా చూసుకోండి. వీలైతే ఇలా విడిపోతున్నాయి అనిపిస్తే మీకు కొంచెం ఆయిల్ అన్నా రాసి చక్కగా నొక్కేసుకోండి, మధ్యలో గ్యాప్ రాకుండా చూసుకోండి. పెన్ను ఇలా లాగ్గానే మీకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, పెన్నుకు కూడా కొంచెం ఆయిల్ రాసుకోండి, అప్పుడు పిండికి అనేది అతుక్కోకుండా వస్తుంది చక్కగా. ఇలా చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని విడిగా విడిగా పెట్టుకున్నారనుకోండి, మీకు ఎండలో పెట్టిన పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆరిపోతాయండి. లేదంటే ఫ్యాన్ గాలికి ఒక రెండు రోజులు ఆరబెట్టండి. స్టోర్ చేసుకునే వాళ్ళు ఒక గంట ఎండలో పెట్టి అప్పుడు డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా బాగుంటాయి. ఆరిపోతే చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, మనకి షాపుల్లో దొరికేలాగా వస్తాయి అన్నమాట. బాగా పలచగా చేస్తే ఇలా అతుక్కుపోతాయండి, కొంచెం మందంగా చేసుకోండి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని వేయించుకొని చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ గొట్టాలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. మేము చిన్నప్పుడు అయితే ఒక్కొక్క వేలికి ఒక్కొక్కటి పెట్టుకొని అలా చూసుకుంటూ తినేవాళ్ళము. ఇలాంటి మెమోరీస్ ఎంతమందికి ఉన్నాయో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. మనము సరిగ్గా ఫోల్డింగ్ చేయకపోతే చూసారా ఇలా విడివిడిగా వస్తాయన్నమాట. ఇవి చాలా గుల్లగా కూడా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.